C M C M C M C M C M C M C M C M ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. C M
కావాలి నిరుద్యోగులకు న్యాయం వెంటనే, కావాలి నిరుద్యోగులకు న్యాయం వెంటనే.
C M C M C M We want justice. We want justice. We want justice. We want justice. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
క్షమాపణ చెప్పాలి రేవంత్ సర్కార్ నిరుద్యోగులకు వెంటనే. క్షమాపణ చెప్పాలి రేవంత్ సర్కార్ నిరుద్యోగులకు వెంటనే. కావాలి నిరుద్యోగులకు న్యాయం వెంటనే. కావాలి నిరుద్యోగులకు న్యాయం వెంటనే. కావాలి గ్రూప్ వన్ నిరుద్యోగులకు వెంటనే. గ్రూప్ వన్ పరీక్షలో జరిగినటువంటి అవకతవకల పైన ఇప్పటి వరకు రేవంత్ సర్కార్ కానీ అతని కో సర్కార్లు కానీ ఇప్పటివరకు ఇంటిమేట్ చేయలేదు. రేవంత్ సర్కారు దొంగతనంగా ఈ ఉద్యోగ గ్రూప్ వన్ ఉద్యోగాలు అనేవి అమ్ముకొని నిరుద్యోగులకు అన్యాయం చేసింది. మేము గత ఆరు నెలల నుంచి మొత్తుకుంటున్నాము విషయం ఈ విషయం పైన నిరుద్యోగులకు వాళ్ళకి ఇస్తాన హామీలు ఏవి కూడా నెరవేర్చలేడని చెప్పేసి, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసపలికి మోసపుర మాటలతోన వాళ్ళ ఓట్లను వాడుకున్నాడు. ఇదే మీ రాహుల్ గాంధీ అశోక్ నగర్ వచ్చి నిరుద్యోగులకు ఆశ పెట్టి నిరుద్యోగుల వాళ్ళ ఆశను గమనించుకొని వీళ్ళు మా ప్రభుత్వంలోకి వస్తే మాకు ఉపాధి కలుగుతుందనే గుడ్డి ఉద్దేశంతో వీళ్ళకు ఓట్లేసి గెలిపిస్తే ఇప్పుడు వాళ్ళని విస్మరించుకుంటా వాళ్ళపై నిరుద్యోగులపైన కేసులు పెట్టుకుంటా నిరుద్యోగుల పైన దాడులు చేసుకుంటా ఈ రేవంత్ సర్కార్ పరిపాలిస్తుంది. ఈ గ్రూప్ వన్ పరీక్ష పైన వెంటనే సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ కమిషన్ వేయాల్సిందే. అన్యాయం జరిగినటువంటి నిరుద్యోగులకు న్యాయం జరపాల్సిందే. డౌన్ డౌన్ కాంగ్రెస్ సర్కార్. కావాలి గ్రూప్ వన్ విద్యార్థులకు వెంటనే న్యాయం జరగాలి. గ్రూప్ వన్ నిరుద్యోగులకు వెంటనే. వివో.